Jai Srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదివారంతో కూడినటువంటి ఆషాఢ అమావాస్య కాబట్టి ఆషాఢ మాసంలో ఆదివారం పడి దానిలో అమావాస్య పడిందంటే చాలా అతి పవిత్రమైనటువంటిది. దీనిలో కొన్ని పాటించవలసినటువంటి విషయాలు ఉన్నాయి. అవి పాటించకపోతే దరిద్రం అంటే ఆవరిస్తుంది. అలాగే దరిద్ర దేవత వస్తుంది, లక్ష్మీదేవి పోయే అవకాశం ఉంది. కాబట్టి అనారోగ్యాలు వస్తాయి, అలాగే బాధలు వస్తాయి, అలాగే రకరకాలైనటువంటి కష్టాలు వస్తాయి. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు నరకం అంటే స్వర్గంలో ఉన్నా కానీ పైలోకాల్లో ఉన్నా కానీ నరక బాధలకు మరలా అనుభవించే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సమయంలో ఈరోజు ఈ ఆషాఢ మాసంలో వచ్చినటువంటి అమావాస్య ఆదివారంతో కూడుకున్నటువంటిది కాబట్టి బాగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించాలి. అది ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా కొన్ని కూరలు తినకూడదండి ఈరోజు. ఆ కూరలు తిన్నారు అనుకుంటే తప్పనిసరిగా నరక బాధలు అనుభవించవలసి వస్తుంది. ఇటు ఏడు తరాల వారు అటు ఏడు తరాల వారు కూడా నరక బాధలు అనుభవించి రకరకాలైనటువంటి బాధలు మనం ఇప్పుడు కూడా బాధలు పడవలసి వస్తుంది. మన కోరికలు తీరవు. అలాగే పిల్లలు విషయంలో కూడా బాధలు పడతాం. అలాగే అందవలసినటువంటి డబ్బులు అందకపోవచ్చు. అలాగే ఇంకా రోగాలు, ఆనందం లేకపోవడం, అశాంతి ఇట్లాంటివన్నీ ఏర్పడతాయి. అలాగే రోగగ్రస్తులతో పాటుగా అలా మంచానికి పడిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక మనం ఈ ఆదివారం పూట ఈ ఆషాఢ మాసం వచ్చింది ఆషాఢ మాసంలో ఆదివారం వచ్చింది కనుక దీన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్యను పాటించాలి. ఈ కూరలు మాత్రం తినకండి. ఏంటంటే అవి బెండకాయ, ఇది మనం రసంలో కూడా వేసుకుంటారు, సాంబార్లో, అలా బీరకాయ తినకూడదు, వండుకో ఇట్లాంటిది ఈరోజు. అలాగే నాన్ వెజ్తో కూడినటువంటి పదార్థాలు తినకూడదు. చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ గుడ్డు కానీ ఇట్లాంటివి ఈరోజు తినకుండా జాగ్రత్త పడండి ప్రతి ఒక్కరూ కూడా. ఏది బయటకు వెళ్ళి చికెన్ 65 లేకపోతే దమ్ బిర్యానీ, బర్గర్ ఇట్లాంటివి తింటారు. ఈ వద్దు, ఈరోజు మాత్రం మానేయండి. ఈరోజు అందరికీ సెలవు కాబట్టి సెలవు పూట ప్రతి ఒక్కరూ కూడా మటన్ తేవచ్చు, చేపలు తేవచ్చు, అలాగే ఇంట్లో కూర్చొని తింటాం కాబట్టి వండుకుంటుంటారు. కాబట్టి ఈరోజు ఈ బెండకాయ, ఈ బీరకాయ, నాన్ వెజ్తో కూడినటువంటి పదార్థాలు మానేయండి తినటం. అందరూ శుభం పొందండి. అలాగే కోరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. ఒక్కరోజు ఆగలేమా, ఆగలుగుతాం కదా. కాబట్టి ఈ కష్టాలకు దూరంగా ఉండండి. దరిద్ర దేవత వెళ్ళిపోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. మరలా లక్ష్మీదేవిని ఆవరించేలాగా ఉండాలి కానీ ఉన్న లక్ష్మిని పోయి దరిద్ర దేవత మరలా వచ్చేలాగా మనం చేసుకుంటే దానివలన ప్రయోజనం ఇంకేముంటుంది? అన్ని కష్టాలే మిగులుతాయి. తర్వాత భగవంతుడు మాకు ఇలా చేశాడు ఇలా చేశాడంటే ప్రయోజనం ఏముంటుంది? కొన్ని మనం పాటించాలి. ఏంటంటే ఈ ఆదివారం పూట స్నానం చేసుకోవాలి, తలంటు దేవుడికి మొక్కాలి, సూర్య నమస్కారం చేసుకోవాలి. ఇట్లాగా చేసుకొని ఈరోజు ఆ భక్తి భావంలో ఉండి ఈ అమావాస్య అంత ఇంపార్టెంట్ అయినటువంటి అమావాస్య. ఈ అమావాస్యని ఈ ఆషాఢ మాసంలో ఆదివారం పూట వచ్చినటువంటి అమావాస్య కాబట్టి చాలా అతి విలువైనది. ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సినటువంటి అమావాస్య ఇది. కాబట్టి అరుదు వచ్చేటటువంటి ఇట్లాంటిది ఎప్పుడుకో కానీ రాదు, కొన్ని కొన్ని సంవత్సరాలకైతే కానీ రాదు. కనుక ఇది శాస్త్రాలలో కూడా ఈ విధంగా చెప్పబడింది, కొన్ని పురాణాలలో కూడా చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు దమ్ బిర్యానీ అని, చికెన్ 65 అని, లేకపోతే ఇంకోటని ఇంకోటని, ఎగ్ అని, ఫిష్ అని, ఇలాగ మటన్ అని ఇట్లాంటివి మానేయండి. చికెన్ బిర్యానీ అని ఇట్లాంటివి మానేయండి. అలాగే సాంబార్లో లేకపోతే పులుసుల్లో బీరకాయ లేకపోతే బెండకాయ వేసుకుంటాం. ఈరోజు అవి కలపడాలు మానేయండి. కూర ఎలాగో వండకండి, అవి కలపడం కూడా చేయకండి. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఉండండి. ఈ ఆషాఢ మాసంలో అమావాస్యతో కూడినటువంటి ఆదివారాన్ని ఈ విధంగా పాటించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.